రిలయన్స్ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త ముకేశ్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికల పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. దాదాపు 5,000 కోట్ల ఖర్చుతో జరిగిందంటూ వార్తలొచ్చాయి. ఈ వివాహ వేడుకలో దేశ విదేశాలకు చెందిన వ్యాపార, రాజకీయ, సినీ తదితర రంగాల ప్రముఖులు పాల్గొన్నారు. బాలీవుడ్కు చెందిన స్టార్ హీరో, హీరోయిన్స్ చాలా మంది ఈ వేడుకలో సందడి చేశారు. అనంత్ రాధిక వివాహంపై తాప్సీ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాప్సీ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో అంబానీ ఇంట పెళ్లికి హాజరు కాకపోవటంపై స్పందిస్తూ, నిజం చెప్పాలంటే వాళ్ళు నాకు వ్యక్తిగతంగా తెలియదు. పెళ్లి అనేది ఎన్నో అనుబంధాలతో కూడుకున్నది. ఆతిథ్యం ఇచ్చే కుటుంబానికి ఆతిథ్యానికి మధ్య కనీసం ఏదో ఒక రకమైన అనుబంధం ఉండాలని నేను భావిస్తాను. అలాంటి వివాహాలకు మాత్రమే హాజరవుతాను అని తాప్సీ చెప్పారు. ఇక సినిమాల విషయానికొస్తే ప్రస్తుతం ఆమె 3 సినిమాల్లో పనిచేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇక ఈ ఏడాదిలోనే తాప్సీ తన ప్రియుడు మథియాస్ బోను వివాహం చేసుకున్నారు.